పిల్లలు ఏమైనా వచ్చారు, వేలు ముద్రలా కాలి ముద్ర, ఈ రిపోర్ట్లు పంపేసరికి హెడ్ మాస్టర్ పైన అసలు మాస్టర్ల పైన అయిపోయింది, చదువు చెప్పేది లేదు అక్కడ. ఇంకా ఇవన్నీ ఎక్కువయ్యాయి, చదువు లేకుండా పోయింది. అంటే బాబు ఇవేమీ వద్దు, చదువు చెప్పండి చాలు, అప్పుడు శుభ్రంగా నడుస్తుంది వ్యవస్థ. అప్పుడు మన కుటుంబాలతోనే మనం హాయిగా ఉంటాం. అలా ఉండాలి అంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి చదువు సంస్కారం ముఖ్యం. నువ్వు డబ్బు సంపాదించడం కంటే తల్లిదండ్రుని బాగా చూసుకున్నావా, పెళ్లి చేసుకున్నటువంటి భార్యని ప్రేమగా చూసుకుంటున్నావా, నీకు కలిగిన పిల్లలకి నువ్వు బాధ్యత వహిస్తున్నావా, ఈ సంస్కారం చదువు ద్వారా వస్తుందా లేదా అనేది మనం గమనించాలి కదా ఖచ్చితంగా. ఆ మాటలే మనం అడుగుతూ ఉంటే మార్కుల కంటే ఇది ముఖ్యం రా అబ్బాయి, మానవత్వం ముఖ్యం అని మనం అడగగలిగితే విద్యా వ్యవస్థ మొత్తం బాగుంటుందండి. అంతా మన జ్ఞానం మీద ఆధారపడింది, మనమా అజ్ఞానంలో ఉన్నాం. ఏదో వచ్చేస్తే చాలు, ఏదో వచ్చేస్తే చాలు అనుకుంటున్నాం, ఏం జరుగుతుందో గమనించట్లా. అందుకని ఆ ధోరణి నుంచి బయటపడాలి. ఈ రాయితీలు, రంగుబూయుడాలు, సంక్షేమ పథకాలు ఇవన్నీ మాకొద్దు మర్రో, మా జీవితాలను జ్యోతిలా వెలగనేయండి అంటే రైతులు అడగాల్సిన మాట, మా గిట్టుబాటు ధర కలిగించండి, మీ సొమ్ములు మీరు అమ్ముకుంటున్నారు, మీ వస్తువులు మీరు అమ్ముకుంటారు, మీ విద్యను మీరు అమ్ముకుంటారు, మా పంటను అమ్ముకుందుకు మీరేమిటి నిర్ణయిస్తారు? ఇక్కడ ప్రతిసారి 100 రూపాయలు పెంచాం, 100 రూపాయలు పెంచాం, ఎన్ని వందలు పెంచితే ధాన్యం బస్తాకి ధర సరిపోతుందండి? ఇవాళ ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుందో, ఎన్ని అప్పులు అవుతున్నాయో అన్నీ తెలుసునమ్మా. ఆ పెట్టుబడి ఎక్కడి నుంచి వస్తుంది ఖచ్చితంగా. అంచేత రాయితీలు రంగుబూయుడాలు కాదయ్యా, వ్యవసాయానికి కావలసింది గిట్టుబాటు ధర ఇచ్చేలా చేస్తే మిగిలినవన్నీ మేమే చూసుకుంటామని చెప్పగలగాలి. లేకపోతే ఎలా ఉందంటే 10 రోజుల క్రితం నేను చూశాను, మన 2 రాష్ట్రాల్లోనే ఒక చోట ఏడాదిగా వర్షాలు లేవుటా జిల్లాలో, ఏడాదిగా. రైతు అండి, పత్రిక వాళ్ళు వచ్చి ఫోటో తీస్తుంటే పాపం ఇలా ఫోటో గురించి ఏడుస్తున్నాడు పాపం, ఇలా పెట్టుకుని ఆయన కళ్ళు ధారగా కన్నీళ్లు గారుతున్నాడు. ఏంటంటే ఏడాదిగా వర్షాలు లేవండి, 12 ఎకరాల్లో పంట వేసాం, కౌలుకు తీసుకుని అంతా ఎండిపోయిందండి అన్నాడు. పత్రికలో ఫోటో చూస్తే కవిని కాబట్టి నాకు ఆవేశం ఆవేదన తట్టుకోలేక పద్యం వచ్చింది వెంటనే. నేను కవిని కాబట్టి పద్యం వెళ్ళగలిగానమ్మా, అంతకంటే నేనేం చేయను. కానీ నాకు భగవంతుడు ఇచ్చిన మరో ఆయుధం, నా కావ్యాల్లో సాగర ఘోష ఎంత ప్రసిద్ధమైందో, నా అవధానాల్లో సహస్రావధానం ఎంత ప్రసిద్ధమైందో, నా ప్రవచనాల్లో సామాజిక వ్యాఖ్య అంత ప్రసిద్ధమైంది, అంత ప్రసిద్ధమైంది. ఇవాళ నన్ను చెప్పమని అడుగుతున్నారు అంటే మీరు జీవితాన్ని జోడించి చెబుతారు కాబట్టి మీ ప్రవచనాలంటే మాకు ఇష్టమండి అన్నారు. చాలామంది ఈవేళ యువతరం సహా మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మా బతుకును నిలబెట్టారు, మా బతుకును నిలబెట్టారు, మేము మనశ్శాంతిగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, ఇది నాకు కావలసిందమ్మా. మొన్న గన్నవరం విమానాశ్రయంలో కాసేపు అక్కడ కూర్చుంటే యువ దంపతులు వచ్చారండి. నాకు కళ్ళనీళ్ళు వచ్చాయి నిజంగా. వాళ్ళు అన్నారు, మాకు పెళ్ళి 3 ఏళ్ళు అయిందండి, కానీ ఏడాదికే విడిపోయామండి, ఏవో అహంకారాలు వచ్చాయండి. ఈ ఏడాదిలో 6 నెలలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీ ప్రవచనాలు విన్నామండి, మళ్ళీ కలిసి ఆనందంగా ఉన్నామండి అన్నారు. ఇంతకంటే ఒక ప్రవచనకర్తకు కావలసింది వేరే ఏదైనా ఉంటుందా? కలకాలం ఇలా ఉండండి తల్లి, నాకు మనవణ్ణి కూడా చూపించండి అన్న, అది ఇంకా కలిపిస్తుంది కాబట్టి మనుషులు. మీరిద్దరు ఇలా విడిగా ఉంటే అలాగే నాకు మనవణ్ణి కూడా చూపించండి అమ్మా అన్న. పరవశించిపోయిందా ఇల్లాలు, చిన్నపిల్ల.
స్పష్టంగా చెప్పింది ఆ అమ్మాయి, 3 ఏళ్ల క్రితం పెళ్ళయిందండి, ఓ ఏడాది బాగానే ఉన్నాం, ఏవో అహంకారాలు వచ్చేయండి, నేను చెప్పుకుంటున్నాను, నా తప్పు ఆయన తప్పు అన్నీ ఉన్నాయండి, ఆయనది కాదు నాది కూడా ఉందండి, కానీ మీ మాటలు విని మేము మేల్కొన్నాం, మేము తెలుసుకున్నామండి, మళ్ళీ కలిసామండి, 6 నెలల బట్టి సుఖంగా ఉన్నామండి, మమ్మల్ని ఆశీర్వదించండి అంటే నా కొడుకుని కోడల్ని ఎంత ప్రేమతో ఆశీర్వదించానో అంత ప్రేమగానే ఆశీర్వదించానమ్మ వాళ్ళని. మీరు బాగుండాలి, మీరు బాగుండాలి. మాటల ప్రభావం ఇంత ఉంటుందంటే ఎందుకో గమనించండి. నేను ప్రవచనాలు 15-20 ఏళ్ల క్రితమే మొదలుపెట్టినా సమాజాన్ని జీవితాన్ని జోడించి చెబుతుంటే కొందరు పెద్దలు ఆక్షేపించారు. అనేక విషయాలు చెబుతారండి, అనేక విషయాలు చెబుతారండి, అసలు చెప్పరండి, ఎక్కడెక్కడికో వెళతారు, ఎక్కడెక్కడికి వెళ్ళామమ్మా, నేను జీవితాన్ని దాటి ఎక్కడికి వెళ్ళాలా, జీవితాన్ని దాటి ఎక్కడికి వెళ్ళాలి. ఇవాళ జై జవాన్ జై కిసాన్, నేను జవాన్ని కిసాన్ని విడిచిపెట్టి ఆకాశంలో ఏం విహరించట్లేదు నేను. మన జీవితం లేకుండా జవాన్ ఉంటాడా, కిసాన్ ఉంటాడా? జీవితం లేకుండా దేవుడు ఏమిటండి? జీవుడు లేకుండా దేవుడు ఉంటాడా? జీవుడే దేవుడు. జీవో దేవ సనాతన, శంకరాచార్య చెప్పిన మాట నేనేమిటి చెప్పేది ఇక్కడ. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన చర్యేద్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. ఏ జీవుడు మీతో మాట్లాడుతున్నాడో, ఏ జీవుడు మీలో ఉండి నా మాటలు వినేలా చేస్తున్నాడో ఆ జీవుడే దేవుడు, ఆ జీవుడే దేవుడు. ఎందుకు మనం గ్రహించలేకపోతున్నాం? ఆ జీవుడికి పేరెట్టాం, ఆ జీవుడికో రూపం ఉంది, ఆ జీవుడికో కులం పెట్టాం, ఆ జీవుడికో పేరెట్టాం, ఆ జీవుడు పొడుగన్నాం, పొట్టన్నాం, అదన్నాం, ఇది ఈ దరిద్రాలన్నీ తీసేస్తే ఆ జీవుడే దేవుడు. దాన్ని ఏమన్నాడు శంకరాచార్య? మరి జీవుడు దేవుడైతే జీవుడు ఆ విషయం ఎందుకు గ్రహించలేకపోతున్నా అంటే శంకరాచార్య స్వామి చక్కని ఉదాహరణ చెప్పారు, తేలిగ్గా అర్థమైపోతుంది. చర్యేది అజ్ఞాన నిర్మాల్యం. మీరు శివాలయానికి వెళ్ళండి, శివాలయానికి వెళ్ళండి, పొద్దున్న ఏ 9ంటికో వెళ్ళారనుకోండి, అప్పటికే అభిషేకం చేస్తారు, పూజ చేస్తారు, నిర్మాల్యం అంటారు, ఆకులు అవన్నీ పెడతారు కదా. కానీ ఆ నిర్మాల్యం అక్కడ ఉన్నంతకాలం మీకు శివలింగం స్పష్టంగా కనపడదు. పైన ఆకులు పువ్వులు ఉంటే ఎలా కనపడుతుందండి? అదే ఇంకా కొంచెం ముందే అభిషేకం కూడా కాకముందే మీరు వెళ్ళారనుకోండి, అభిషేకం అయ్యి ఇంకా పువ్వులు అవి పెట్టకముందు స్పష్టంగా నీళ్ళన్నీ జారిపోయి శివలింగం స్పష్టంగా కనపడుతుంది. అంటే నిన్న పూజ చేసిన పూజా ద్రవ్యాల పైన ఉంటే శివలింగం స్పష్టంగా కనపడదు, అంతే కదా. నీలో జీవుణ్ణి కూడా దేవుడని నువ్వు గుర్తించాలంటే నిన్నటి జ్ఞాపకాలన్నీ వదిలిపోవాలి, నిన్నటి జ్ఞాపకాలన్నీ వదిలిపోవాలి. అప్పుడు వర్తమానం మీద దృష్టి పెడతావు, నువ్వే శివుడవుతావు, నువ్వే శివుడవుతావు. మనం శివుడని మనం ఎందుకు గ్రహించలేకపోతున్నామంటే నిన్నటి జ్ఞాపకం, మొన్నటి జ్ఞాపకం, 10 ఏళ్ల క్రితం జరిగిన సన్మానం, 20 ఏళ్ల క్రితం జరిగిన అవమానం అన్నీ గుర్తు చేసుకుంటూ కూర్చున్నాం ఇక్కడ పని లేకుండా. అందుకే మనం శివుడని తెలుసుకోలేక జీవుడిలా ఉన్నాం. మనం ఎక్కడిదక్కడే వదిలేసి ఎప్పటిదప్పని పొందాలి అంటే మనం పెడుతున్న కష్టాలు, పొందుతున్న కష్టాలు రెండూ తెలుసుకోవలసిందే. మనం కేవలం కష్టాలు పడుతున్నాం అనొద్దు, కష్టాలు పెడుతున్నాం కూడా. మనము మోసపోతున్నాం, ఎదుటివాడిని మోసం చేస్తున్నామండి. విచిత్రంగా తాను మోసపోతూనే ఉంటాడు, మళ్ళీ మోసం చేస్తూనే ఉంటాడు. మన జీవితం ఎలా ఉంటుందంటే విచిత్రం. శంకరాచార్య స్వామి ఒక ఉదాహరణలో చెబుతారు, పాము కప్పను పట్టుకుందిట, కప్ప పాము నోట్లో ఉందిట. ఇంత బాదురు కప్ప అంటే లావుగా ఉంది, కప్ప పాము నోట్లో ఉందండి. పాము ఇలా పట్టుకుంది, కొంచెం మింగలేకపోతుంది, ఎందుకంటే లావుగా ఉంది కదా, ఆ ఆ ఆ అని ప్రయత్నిస్తోంది. ప్రయత్నిస్తుంది. ఈ కప్ప ఏం చేస్తుందంటే తాను చచ్చిపోతున్నానని తెలుసుండు కూడా, పాము నోట్లో ఉన్నానని తెలుసుండు కూడా తన కళ్ళ ముందు ఎగురుతున్న ఈగని మింగే ప్రయత్నం చేస్తుందట. ఈ కప్ప ఎంత అజ్ఞానంలో ఉంది, ఎంత అజ్ఞానంలో ఉంది. తను పాము నోట్లో ఉందా?
కాసేపట్లో గుటకాయ స్వాహ అయిపోతుందా? అయినా సరే ఈ కాసేపట్లో ఆ పక్కన ఎగిరే ఈగను మింగేసి, ఈ ఈగను మింగి ఏం చేస్తుందండి ఇది? ఏమనుభూతి పొందుతుంది? జీవితమే పోతుంటే మనం అలాగే ఉంటాం. మనం ఓ పక్క మోసపోతూనే ఉన్నాం, ఇందులోనే ఇంకోటి మోసం చేసేద్దామని చూస్తూ ఉంటాం మనం. ఎంత అమాయకత్వం, ఎంత అజ్ఞానం. మన జీవితమే అశాశ్వతం. పావు నోట్లో కప్పలా ఉంటే ఎప్పుడు పోతామో తెలియకుండా ఉంటే సర్వసైన్యాధ్యక్షుడికి దిక్కు లేదే, హెలికాప్టర్ ఎక్కిన తర్వాత మనకేమైనా గ్యారంటీ ఉందా ఇక్కడ? ఈ చచ్చేలోగా ఏదైనా మంచి పని చేయాలి కదా, త్యాగం చేయాలి కదా అని ఆలోచించాలి. కానీ ఈ లోగానే మనం సంపాదించుకోవాలి, నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి, నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి. వెనకేసుకోవడం మానేసి ఈ మధ్య ఏం చేస్తున్నారో తెలుసా? ఆ నాలుగు రాళ్ళు గాల్ బ్లాడర్లో వేసుకుంటున్నారు బాగా. మొత్తం ఆపరేషన్లు జరుగుతున్నాయి అందరికీ. గాల్ బ్లాడర్లో రాళ్ళు ఈవేళ ప్రధాన సమస్య, మీరు గమనించండి. క్యాన్సర్ ప్రధాన సమస్య అయిందమ్మా. క్యాన్సర్ వస్తే ఈవేళ కాబట్టి రేపు మనిషి క్యాన్సర్ వెళ్ళిపోవడమే, పూర్తిగా బతకడం అనేది కష్టంగా ఉంది పరిస్థితి. పైగా వీడు వెళ్ళిపోవడం కాదు, వీడితో పాటు 10 ఎకరాల పొలం వెళ్ళిపోతుంది. అన్ని ఆపరేషన్లు, అన్ని కీమోథెరపీ, ఆ థెరపీ, ఈ థెరపీ, ఎడ థెరపీ లేకుండా థెరపీలే వరుసగా చేసేసి మొత్తం అమ్మించేస్తున్నారు. కానీ ఈ క్యాన్సర్కి, ఈ గాల్ బ్లాడర్లో రాళ్ళు పేరుకోవడానికి, ఇప్పుడు అందరికీ జనాభాలో సగం మందికి పైగా ఉన్న మధుమేహానికి, రక్తపోటుకి ప్రధాన కారణం ఏమిటో తెలుసా? భౌతికం కాదండి, మానసికం, ఆందోళన. ఆందోళన ప్రధాన కారణం. ఆందోళన కనుక మనం తరిమేయగలిగితే మధుమేహం ఉండదు, రక్తపోటు ఉండదు. భగవంతుడు దేవల నాకు ఆ రెండు ఎందుకు లేవు అంటే నాకు ఏ ఆందోళన లేదు మనస్సులో. ఇంత ధైర్యంగా ఇంత జ్ఞానంతో మాట్లాడినా కూడా ఎవరేం చేస్తారనే భయం లేదు. నేను మీరేం అనుకోకపోతే, బడాయి అనుకోకపోతే, ఈ క్షణం ఈ వేదిక మీద నా ప్రాణం పోతే ఆ ఊపిరి నమశివాయ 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 అని నినదిస్తుంది, నాకేం సందేహం లేదు ఆ విషయం. ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా ఏదో చెప్పాలి, ఇంకా ఏదో పొందాలి, ఇవన్నీ నాకు మనస్సులో లేవమ్మా. ఈ క్షణం నాది, మరుక్షణం ఎవరిదో నాకు తెలియదు. ఈ ధోరణితో మీరు ఉండగలగాలి ఖచ్చితంగా. అప్పుడు మనశ్శాంతిగా జీవితం అంతా హాయిగా ఉంటారు. ఓ 10 ఏళ్ళకి సరిపడా ప్రణాళికలు వేయకండి అనవసరంగా. 10 ఏళ్ళు మనం బతుకుతామనే గ్యారంటీ ఏం లేదు ఇక్కడ. ఈవేళ గడిచింది ఆనందంగా ఉన్నాం, అలాగని ఈవేళ గడిస్తే చాలు కదా అని దుర్వ్యసనాల పాలవ్వకూడదు. తాగేవాడు కూడా ఇలాగే అనుకుంటాడు, రేపు ఉంటామో ఉండవో ఈవేళ తాగేవే అంటాడు. దానికోసం వాడుకోకూడదు దీన్ని. వాడుకోవలసింది దేనికో దానికి వాడుకోవాలి. అంతేగాని రేపు ఉంటామో ఉండమో ఈవేళ ఖర్చు పెట్టే అలాంటప్పుడు ఆలోచన వస్తే రేపు ఉంటాం అప్పుల పాలవుతామనే ఆలోచించాలి. ఎక్కడంటే వైరాగ్యం ఎక్కడ మృత్యు సిద్ధంగా ఉంది అంటే మనం నీతిగా ఉంటాం, ధర్మంగా ఉంటాం. ఎందుకు అధర్మం చేయాలి, ఎందుకు అక్రమంగా సంపాదించాలి, ఈ ఆలోచన వస్తే చాలు. అప్పుడు దేశంలో అన్ని రంగాలు బాగుంటాయి ఖచ్చితంగా. ఆ ఆలోచన రావడం కోసమే ప్రసంగం. ఇంకొక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటా. ఏ పంటలు అవసరమో అవన్నీ వేయండి. ఒకటే చూసుకోకుండా ఎంతసేపు వరి వరి మంచిదే, కానీ తెలంగాణలో కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మేము చూస్తున్నాం రోజు. ఈవేళ హైదరాబాద్లో పరిస్థితి వార్తలు చూస్తున్నాం, రోజుకి ఇద్దరు రైతులు ఆత్మహత్యలండి, రోజుకి ఇద్దరండి బయటపడుతున్నవి. ఎందుకంటే ధాన్యం కొనేవాళ్ళు లేక, పండిన ధాన్యాన్ని కాపలా కాయలేక. ఇదివరకు ధాన్యం అక్కడ పండేది కాదు, మొక్కజొన్నలు. అందుకే మీరు తెలుగు తల్లి విగ్రహం గమనించిన వాడు దెబ్బలాడి వేరే తల్లిని పెట్టుకున్నారు కదా, తెలంగాణ తల్లి. తెలుగు తల్లికి తెలంగాణ తల్లికి తేడా ఏమిటండి? తెలుగు తల్లి చేతుల్లో వరి కంకులు ఉంటాయి, తెలంగాణ తల్లి చేతుల్లో మొక్కజొన్న కంకులు ఉన్నాయి. ఇప్పుడు ఆశ్చర్యం ఏమిటంటే వరి కంకులే అక్కడ కూడా బాగా పండుతున్నాయి.
ఎందుకంటే నిజమే, మనం చేసిన అభివృద్ధిని మనం చెప్పుకోవాలి. కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టారు, ఖాళీగా కూర్చోలేదు ఆ ప్రభుత్వం వాళ్ళు, మంచి ప్రాజెక్టులు కట్టారు, నీళ్లు అందుతున్నాయి. కోటి ఎకరాలకు పైగా నీరు అందిస్తున్న, కోటి కాకపోతే లక్షైనా అందుతోంది. పంటలు బాగా పండుతున్నాయి. తెలంగాణలో ధాన్యం విపరీతం కాబట్టి కొనేవాళ్ళు లేరు ఈవేళ. మన పరిస్థితి ప్రాజెక్టులన్నీ ఎక్కడ పడుకున్నాయో అందరికీ తెలుసు. ప్రభువుల వారి దయాన్ని పడుకున్నాయి, దేనికి చలనం లేదు ఇక్కడ ముందుకి. ఎందుకని దేని మీద దృష్టి పెట్టాలో దాని మీద పెట్టకపోతే అలాగే ఉంటుంది పరిపాలన ఎక్కడైనా సరే. ప్రజల క్షేమం మీద, దీర్ఘకాలికమైన ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టి దాని ప్రకారం ఏమి సాధించాలో అది సాధించి తీరాల్సిందే. అందుకని పక్క రాష్ట్రంలో అభివృద్ధిని చూస్తున్నాం మా కళ్ళతో. కానీ అక్కడ వస్తున్న సమస్య ఏమిటంటే ఎప్పుడూ పండించిన వరి వాళ్ళు ఎక్కువ పండించడం వల్ల అక్కడి నుంచి రవాణా లేక ఎవరు కొంటారో తెలియక ఏవో తగాదాలు వచ్చి మొత్తం మీద రైతులు ధాన్యం ఇలా కళ్ళాల మీద ఆరబోసి, గొడవల దగ్గర ఆరబోసి వాటి మీదే పడుకుని చివరికి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువ పండి అక్కడ నష్టపోతున్నారు, ఇబ్బందులు పడి చేపల చెరువులకు మొత్తం అంకితం చేసి ధాన్యం లేక ఇక్కడ నష్టపోతూ ఉన్నారు. రెండు విధాల నష్టమే జరుగుతుంది, చిత్తశుద్ధి లేని అధికారుల వల్ల, చిత్తశుద్ధి లేని వ్యవహారాల వల్ల. అందుకని పంటలు కూడా మనమే మేలుకుని ఏం చేయాలి అంటే వరే వరే అని పట్టుకుని కూర్చోకుండా ఏది జనం తింటున్నారు, ఏది అవసరం, ఇంకో పంట వేస్తే. ఇవాళ పత్రికలో చూశాను నేను, టమోటాలు వేసేట ఒక ఆయన పెట్టిన పెట్టుబడికి 3 రెట్లు లాభం వచ్చిందండి. 3 రెట్లు లాభం. అది కూడా టమోటాలు ఆయన కేజీ 60 రూపాయలకే అమ్మాడు, 130 రూపాయలకి అమ్మలేదు ఆయన మార్కెట్. 60 రూపాయలకి అమ్మితే 3 రెట్లు లాభం వచ్చిందండి. ఆయన ఏదో 10 లక్షలు పెట్టాడు, 30 లక్షలు వచ్చిందండి మొత్తంలో. కౌలుకు తీసుకున్న పొలానికి కౌలు కూడా ఇచ్చేసాడు, ఆనందంగా ఉన్నాడు. అలా కూరగాయలు, పండ్లు లాంటివి బాగా పండించే ప్రయత్నం చేయాలి. రైతులను నా సోదరులుగా భావించి చెబుతున్నా. నేను కూడా ఒక అవధానానికే పరిమితం అయ్యాను అనుకోండి, అవధానం కొంతమందికి ఎక్కుతుంది, కొంతమందికి ఎక్కదు. అవధానం పండితులకి ఎక్కినట్టుగా పామరులకి ఎక్కదు, అందుకని అందరూ పిలవరు. అవధానంతో పాటు నాకు ప్రవచనం కూడా ఉంది కాబట్టి ప్రవచనం ఎక్కని వాళ్ళు లేడు, అందరూ పిలుస్తారు ఖచ్చితంగా. ప్రతి పండక్కి ప్రవచనం పెట్టించుకుంటారు. జీవితాంతం ప్రవచనాలతో హాయిగా గడిపేయచ్చు. రెండో వృత్తి నేను కూడా ఎంచుకున్నాను కదా, కేవలం కావ్యాలు రాస్తూ కూర్చున్నాను అనుకున్న పుస్తకాలు ఎవడో చదవడు. అంతే కావ్యాలు రాశాను నేను, ప్రవచనాలు చేశాను, అవధానాలు చేశాను. అలాగే రైతులు కూడా వరి పండించాలి, టమోటాలు పండించాలి, పళ్ళు రకరకాల పళ్ళు పండించాలి, బత్తాయి తోటలు వేయాలి, నారింజ తోటలు వేయాలి. ఏది అవసరమో అది వేయాలి, ఏది ఎక్కువ డిమాండ్ ఉందో అది వెయ్యాలి. ఎంతసేపు మా పూర్వం నుంచి ఇదే చేస్తూ కూర్చున్నాం, ఇదే చేస్తా, చావైనా రేవైనా ఇదే అంటే చావే అవుతుంది, రేవు అవ్వదు ఇంకా. అందుకని కాస్త కొత్త పంటలు, నేలబారు పంటలు, ఆరుదడి పంటలు ఇవన్నీ కూడా అందుకుని వేసేటువంటి ప్రయత్నం చేయాలి. అటువంటి ప్రయత్నం చేసి మనం దేశాన్ని సౌభాగ్యవంతం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చివరిగా ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. ఉన్న వనరులన్నీ ఉపయోగముననున్న చిత్తశుద్ధి పనులు చేయుచున్న, ఉన్న వనరులన్నీ ఉపయోగముననున్న చిత్తశుద్ధి పనులు చేయుచున్న, వెనుకనున్న ఘనత కునుకుదీయకయున్న, వెనుకనున్న ఘనత కునుకుదీయకయున్న, ప్రగతి కురియో హర్షవర్షమట్లు, ప్రగతి కురియో హర్షవర్షమట్లు.
ఉన్న వనరుల్ని మనం ఉపయోగించుకోవాలి. ఉన్న పొలాలు బీడులు చేసేసి సముద్రాలు చేసేసి ఏదో కొత్తగా సంపాదిద్దామని కాదు. అలాగే చిత్తశుద్ధి పని చేయాలి. అధికారుల దగ్గర నుంచి అమాయకులైన ప్రజల వరకు చిత్తశుద్ధితో చేస్తున్నాము. లోపల ఏముందో అదే చెబుతున్నామా లేదా, ఆ చెబుతున్నదే ఆచరిస్తున్నామా లేదా అనే ఆలోచనతో చేస్తే వ్యవసాయమైనా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా ఏదైనా సరే ఆనందంగా ఉంటుంది. అప్పుడు మన సంసారాలన్నీ బాగుంటాయి. అప్పుడు వెనకనున్న ఘనత కొనుకుదీయకయున్నా, ఇవాళకి కూడా భారతదేశం అంత గొప్పది ఇంత గొప్పది అంటే మనం ఓ చప్పట్లు కొట్టేస్తూ ఉంటాం. కానీ ఆలోచించాల్సిన విషయం అంటే అంత గొప్ప దేశం ఇలా ఎందుకయింది? ఇప్పటికీ దేశాల్లో ఎదుగుతున్న దేశం, వర్ధమాన దేశం, వృద్ధి చెందిన దేశం అని అనలేకపోతున్నామండి. దానికి మనం ఎంతవరకు కారణం, మన వరకు మనం ఆ సమస్యను ఎలా పరిష్కరించగలం అని ఆలోచిస్తే వెనకనున్న ఘనత కునుకు తీయకూడదు, నిద్రపోకూడదు. ఆ ఘనత ఇప్పుడు ఎందుకు పొందలేం? పూర్వం ఏ వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థ ఎందుకు దిగజారింది, ఇప్పుడున్న వ్యవస్థలో నష్టాలు ఏమిటి, దీని నుంచి ఎలా బయటపడాలి, ఇది ఆలోచన చేయాలి ఖచ్చితంగా. వెనకనున్న ఘనత కునుకు తీయకయున్న ప్రగతి కురియు హర్ష వర్షమట్లు. హర్షం వర్షంగా కురిసినట్టే ప్రగతి కురుస్తుంది. అలా మీ అందరి జీవితాల్లో ప్రగతి కురియడానికి ఈ జై జవాన్ జై కిసాన్ అనేటువంటి ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.